హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Neutrogena ultra sheer dry touch sun block sunscreen. ఇది అమెజాన్లో యాభై తొమ్మిది వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా సిక్స్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా three point two K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది సెవెంత్ ప్లేస్లో ఉంది. మేల్, ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. Eighty seven percent customers skin sensitive skin వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని ఫీల్ అవుతున్నారు.
ఇది
క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. Non greasy, non sticky, no white cast, ultra light weight ఫార్ములాతో తయారు చేయబడింది.
ఎస్
ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ప్లస్ ఉంది. బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్తో యూవీఏ, యూవీబీ ప్రొటెక్షన్ ఇస్తుంది.
పి
ఏ ఫోర్ ప్లస్ ఫార్ములాతో తయారు చేయబడింది. ఈ సన్ స్క్రీన్ ముఖ్యంగా five signs of sun damage నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. మొదటిది tone darkening, second loss of elasticity, wrinkles, loss of firmness, pigmentation.
ఈ
ఐదు రకాల డ్యామేజ్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేయడంతో పాటు ఎయిట్ అవర్స్ పాటు మన స్కిన్కి కావాల్సిన మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది.
ది
ఇందులో ఇంగ్రీడియంట్స్ అంటే యాంటీ ఆక్సిడెంట్స్, గ్లిజరిన్ వాడారు. Helioplex X P technology U V A and U V B rays నుంచి మనల్ని ఎఫెక్టివ్గా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్కి రేటింగ్, రివ్యూస్ చాలా బాగున్నాయండి.
ఉంది.
Five star sixty one percent, four star twenty three percent, two star two percent, one star five పర్సెంట్గా ఉంది.
పాజిటివ్ రివ్యూస్ వెయ్యిన్ని తొంభై తొమ్మిది మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నాలుగు వందల ఇరవై నాలుగు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా worst, waste of money, not worth, not recommended, disappointed అని దాదాపు యాభై మంది రాశారు. అమెజాన్ ఇష్యూస్ చెప్తూ ముప్పై ఆరు మంది, ఐస్ బర్న్ అయిందని, బర్నింగ్ సెన్సేషన్, ఇరిటేషన్, ర్యాష్ వచ్చిందని దాదాపు ఎనిమిది మంది, డూప్లికేట్ ప్రోడక్ట్ అని ఏడు మంది, not for oily skin అని ఏడు మంది, వైట్ కాస్ట్ ప్రాబ్లం వచ్చిందని ఆరు మంది, క్వాలిటీ ఇష్యూ అని నలుగురు రాశారు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి, అన్ని రొటీన్ గానే ఉన్నాయి. కొన్ని ముఖ్యమైనవి అంటే బెస్ట్ సన్ స్క్రీన్ అని చాలా మంది రాశారు. Good for sensitive skin అని, స్మూత్ అయిందని రాశారు.
స్కిన్
ఇది అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లోనే తక్కువగా thirty grams two seventy five రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు.
ఈ
వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.